కొంతమంది దాంపత్య జీవితాలు, పిల్లల జీవితాలు, కుటుంబ జీవితాలు ఎప్పుడో ప్రారంభం. ఇంకా మీకు అర్థం కావడానికి చెప్తా, నేను ఎప్పుడో ఆరు నెలల క్రితం ఒక వాక్యం చెప్పింటా, ఏదో కుటుంబానికి తగిలింటది. అది అట్టే మనసులో పెట్టుకొని మనసులో పెట్టుకొని మనసులో పెట్టుకొని ఆరు నెలల తర్వాత మా దగ్గరకు వస్తారు. ఆ రోజు మమ్మల్ని అంటివే, ఆ రోజు విషయాలు ఈ రోజు దాకా మతికి పెట్టుకున్నావంటే ఇన్ని రోజులు నువ్వు ప్రభు బలలో చేయి వేసి కూడా నువ్వు శాపాన్ని తెచ్చుకుంటున్నావు. అందుకే గుర్తుపెట్టుకోనండి ప్రియులారా, యోవాబు ఎప్పుడో జరిగిన దాన్ని మనసులో పెట్టుకొని పెట్టుకొని అబ్నేరును చంపినందుకు సొలొమోనుతో అన్నాడు, వాడిని విడిచిపెట్టద్దు నువ్వు అని. సొలొమోను జ్ఞానయుక్తంగా యోవాబును ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టాడు. నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, మనం ఆశీర్వదించబడాలి అని అంటే పాత సంగతులు ఏవి మనము తవ్వుకుంటూ తవ్వుకుంటూ ఉండకూడదు, తవ్వుకుంటూ ఉండకూడదు ఎప్పుడు. చాలా మంది ఏళ్ళు గడుస్తున్నా అల్లుళ్ళు అంటారంట, మీ నాయన పెళ్ళైన కొత్తలో ఒక లుంగి కూడా పెట్టలే నాకని. వీడు పది లుంగీలు కొనుక్కుంటాడు, వంద డ్రెస్సులు పెట్టించుకుంటాడు. భార్యను ఎప్పుడు గుచ్చడానికి ఏమంటాడంటే, మీ నాయన తీయకపోయినే, మీ నాయన తీయకపోయినే, మీ అమ్మ తీయకపోయినే, నీకు ఉంది కదా చాలే. ఇంకా ఎప్పుడు అది ఎకపోయినే అది ఎకపోయినే అదే తలుచుకుంటున్నావు, నీ జీవితాల్లో దీవెనలు ఉండవు. అందుకే యోసేపు మనకు ఒక మంచి మాదిరి ప్రియులారా. యోసేపు గుంటలో పడవేసి దెబ్బలు తిన్నాడు అన్నల చేత. ఐగుప్తు నుంచి మధ్య మిద్యానీయులు వర్తకులకు అమ్మేశారు. కానీ యోసేపు అన్నలు కలిసినప్పుడు, మీరు ఏమన్నా న్యాయమేరా చేసింది, ఎంత కొట్ట రే ఆ పొద్దు నువ్వే కదరా నన్ను కడుపులో గుద్దింది అని రూబేన్నో, ఏ షిమోను నువ్వు కాలుతో అంతే కదరా నన్ను గుంతలో పడేసి అని షిమోనునో అన్నాడా? ఏమన్నా అన్నాడా మీ బైబిల్ ఏమైనా అందా? యోసేపు పాతది ఏది తోడుకోలా, అది అయిపోయింది వదిలేండి అన్నయ్య, ఈరోజు మీరు నా ముందున్నారు చాలు అన్నాడు. అందుకే అన్నల కన్నా యోసేపు అత్యధికంగా దీవించబడ్డాడు. గుర్తుపెట్టుకోండి, మనము ఒక్కసారి దేవుని నమ్ముకున్న తర్వాత పాత ఎప్పుడు తోడుకుంటూ ఉండకూడదు. నిన్నటిది నిన్నే, మొన్నటిది మొన్నే, నేటి సంగతి ఆలోచించాలి. కానీ పాతది ఎప్పుడో మనసులో పెట్టుకొని పైకి మాత్రం నవ్వుతూ ఉంటాం. అవకాశం దొరికినప్పుడు చూసినాంలే ఆ పొద్దు నువ్వు ఎంత అన్నావో అంటే, నువ్వు నవ్వుతున్నా కూడా నీ మనసులో ఏముంది? పాతది ఉంది. దేవుడు అంటున్నాడు, మీరు స్థిరపడాలంటే, ఆశీర్వదించబడాలంటే దేవుని నమ్ముకున్న మీరు పాత విషయాలు ఏవి తోడుకుంటూ ఉండకూడదు. అందుకే కుమారుడితో చెప్తున్నాడు, మొదటిది నువ్వేం చేయాలి తెలుసా? సమాధాన కాలంలో యుద్ధం చేసిన యోవాబును విడిచిపెట్టగాకు. దేవుని బిడ్డలారా, మీరు ఆశీర్వదించబడాలా, దీవించబడాలా? ఇదిగో జ్ఞాపకం చేస్తున్నాను. సమాధాన కాలమైన సమాధానకర్త అయినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. సమస్యలు సృష్టించిన వాళ్ళన్నింటినీ తలుచుకోమాకండి. ఎప్పుడైనా సరే వాళ్ళ మీద కక్ష తెచ్చుకుంటా వద్దు, మన దేవునికి అప్పగిద్దాం, ఆయన తీర్చుకుంటాడు. రెండవది ఏం చేశాడో చూద్దామా? రాజుల మొదటి గ్రంథానికి వద్దాం, మరలా రెండవ అధ్యాయము ఎనిమిదో వచనానికి వద్దాం. మరియు బెన్యామీనీయుడైన గెరా కుమారుడును బహురీము ఊరివాడునైన
గెరా కుమారుడును బహూరీము షిమీ నీ యొద్దనున్నాడు.
షిమీ నీ యొద్దనున్నాడు.
నేను మహనయీమునకు
నేను మహనాయిమునకు వెలుచుండగా, ఆ మాట అండర్లైన్ చేసుకోండి, అతడు నన్ను ఏం చేశాడు?
అతడు నన్ను శపించెను.
శపించాడు. ఆ నన్ను ఎదుర్కొనుటకై అతడు యొర్దాను నది దగ్గరకు రాగా యెహోవా తోడు కత్తి చేత నిన్ను చంపనని ప్రమాణము చేసితిని, వానిని నిర్దోషిగా ఎంచవద్దు, నీవు సుబుద్ధి గలవాడవు గనుక వాని ఏమి చేయవలనో అది నీకు తెలియను.
నన్ను ఎదుర్కొనుటకై అతడు యొర్దాను యెహోవా కత్తి చేత నేను నీవు వానిని వాని
వాని తల నెరవంటి కంట్రోల్ కూడా రక్తముతో సమాధికి. అక్కడ యోవాబుని గురించి ఏం చెప్పాడో ఇప్పుడు చెప్పాడు. రెండవది ప్రియులారా, మొదటిది సంతోషంగా ఉన్నప్పుడు కొట్లాటలు తెచ్చుకోకూడదు, పాత గుర్తుకు తెచ్చుకొని సంబంధాలను తెంచుకోకూడదు, అన్నం పెట్టి నీళ్లు పోసి పాత మాటలన్నీ తోడుకుంటా ఉండకూడదు. రెండవది, మనం ఆశీర్వదించి స్థిరపడాలి అని అంటే ఎవరైనా బాధలో ఉన్నప్పుడు, ఎవరైనా ఇబ్బందులో ఉన్నప్పుడు, లేదా ఎవరైనా మన ముందు బాధను అనుభవిస్తూ ఉన్నప్పుడు వారికి జరగాల్సిందేలే అని శపించకూడదు. దావీదు కొడుకైన అబ్షాలోముకు గొడవలు వచ్చాయి. కొడుకును చంపడం ఎందుకు లేని దావీదు అరణ్యానికి వెళ్ళిపోతున్నాడు మహనాయిముకు. ఇప్పుడు షిమీ అనబడేవాడు, వానికి ఏం పట్టిందండి? వానికి ఏం పట్టింది? దుమ్ము పోస్తూ రాళ్ళు విసురుతున్నాడు. చీ పో దుర్మార్గుడా, నువ్వు చేసింది నేను ఎత్తి మీదకి వచ్చింది అని రాజు మీదికి రాళ్ళు ఎత్తి దూవుతున్నాడండి.
ప్రభునందు ప్రియులారా, మనం కూడా అప్పుడప్పుడు కొంతమందికి ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు పైకి ఏమంటామంటే అయ్యో అట్టనా అంటాం. కానీ ఇంటికి పోయినాక ఏమనుకుంటామంటే వాళ్ళేం తక్కువలు కాదులే, వాళ్ళు చేసిన పాపానికి అంతకన్నా ఏమొస్తాయి రావాలే అని శపించే స్వభావాన్ని కలిగి ఉంటారు చాలామంది. బైబిల్ గ్రంథంలో జ్ఞాని ఒక మంచి మాట అన్నాడు, శపించుట వానికి ప్రీతి గనుక అది వాని తల మీదికి వచ్చి ఉన్నది. నీ నోటి నుంచి ఏం మాట్లాడతావో అది నీ మీదికి కూడా వస్తుంది, జాగ్రత్త వహించు. నీ మీదకి కూడా వస్తుంది, గ్రహించు. ఎవరికో ఏమో అయిందండి, ఇబ్బందులు కలిగాయి, సాధ్యమైతే వెళ్ళి మేము కూడా ఉన్నాం మీకు తోడుగా, భయపడగాకు అని చెప్పాలి. కానీ మనం ఏం చేస్తామంటే ఇంట్లో ఆ రోజందరం ఇంట్లో కూర్చొని వాళ్ళకి జరగాల్సిందేలే. నేను ఇప్పుడు లోకములో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడడం లేదు ప్రియులారా, దేవుని నమ్మిన వారి గురించే మాట్లాడుతున్నాను. దేవుని నమ్మిన వాళ్ళే ఏం ఆలోచిస్తారంటే, ఎవరైనా ఇబ్బందులో ఉంటే మోకరించి ప్రభువా అలాంటి ఇబ్బంది మాకు కలిగించలే, ఆ ఇబ్బంది వాళ్ళకు కలిగింది, ఇప్పుడైనా నిన్ను తెలుసుకొని నిన్ను స్తుతించే బిడ్డలుగా చేయి అని ప్రార్థిస్తే మనం దీవించబడతాం. కానీ ఆ రోజు మనం ఏం చేస్తామంటే, ఎంత చేసింటే ఇంత అయిందో అనేవాళ్ళు కొందరు, దూషించే వాళ్ళు కొందరు, నన్నంటే ఊరుకుంటారా, నన్నంటే ఇట్టయితుందా, ఇట్ట కాకుండా ఉంటుందా అని మనస్సులో కూడా అనుకోవడం తగదు ప్రియులారా. షిమి దావీదును దూషించాడు. మీరు తర్వాత రెండవ అధ్యాయంలోనే ఒక మాట చూపిస్తాను చూడండి, నలభై నాలుగో వచనం ఒకసారి చూద్దామా? నీవు మా తండ్రి అయిన దావీదునకు చేసినట్టు నీ హృదయములో మెదలుచున్న కీడంతయు నీకు తెలియను, నీవు చేసిన కీడు యెహోవా. అది ప్రియులారా గుర్తుపెట్టుకోండి, మనం మేలు కోరితే మేలు మనకు వస్తుంది, మనం కీడు కోరితే ఏమండి మాట్లాడరు, మనం కీడు కోరితే కీడే వస్తుంది. వాళ్ళ పాప ఫెయిల్ అవ్వాలంటే మన పాప ఫెయిల్ కావచ్చు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ పిల్లల కన్నా మా పిల్లలు బాగుండాలి అని మనం అనుకుంటే ఎప్పుడు వాళ్ళ పిల్లలే బాగుంటారు, నీ పిల్లలు బాగుండరు. మరి మనం ఏం కోరుకోవాలి? మనం ఏం కోరుకోవాలి అని అంటే, దేవా ఏది చేయుట నీకు ఇష్టమో అది చెయ్యి, ఇంకొకరి కంపారిజన్ నీకొద్దు. నీ పిల్లలు బాగుండాలని కోరుకోవడం తప్పు కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. నీ పిల్లలు బాగుండాలని కోరుకోవడం తప్పు కాదు. ఎదుటి వ్యక్తి పిల్లల్ని పోల్చుకొని నీ పిల్లలు బాగుండాలనుకోవడం మాత్రం తప్పే.
మరలా చెప్తాను, నీ బిడ్డలు బాగుండాలనుకోవడం తప్పు కాదు. ఎదుటి వ్యక్తి బిడ్డలను చూసి వాళ్ళతో పోల్చుకొని నీ బిడ్డలు ఉండాలనుకుంటావు చూడు, అది తప్పు. అందుకే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఏమైతే చేస్తామో అది మనకు వస్తుంది ప్రియులారా. ఎదుటి వ్యక్తి బిడ్డలను ప్రేమించామనుకోండి, దేవుడు మన పిల్లలను కూడా ఎవరో ఒకరు ప్రేమించే వ్యక్తులను ఇస్తాడు. షిమి ఏదైతే దూషించాడో, ఏదైతే కీడు కలగాల దావీదుకు అని అనుకున్నాడో, దావీదు కీడు కలగల, కీడు ఎవరికి కలుగుతుంది ఇప్పుడు? షిమీకే కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎవరిని మీరు దేవుని నమ్మిన తర్వాత శాపనార్థాలు పెట్టమాకండి. ఎట్ట బాగుపడతావో చూస్తా, నువ్వు నాకు ఇది చేసావు వద్దు. యెహోవా ఈరే, ఆయనకు అప్పగిచ్చేయండి, ధైర్యంగా ఉండండి. కానీ మానవ జీవితంలో మనం ఏమైపోయిందంటే, ఎప్పుడు ఎవరినో ఒకరిని పోల్చుకొని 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 మనం కృంగిపోతున్నాం ప్రియులారా. ఎవడో పాయసం తిన్నాడు అనుకోండి, మనకు వస్తుంటది ఆయాసం, ఇంకా ఆయాసం, వాళ్ళు తింటే పాయసం, వాళ్ళు తింటే పాయసం, వాళ్ళు తింటే మనకు ఆయాసం. నీకెందుకంత? నీ ఇంట్లో బేళ్ళ కాదు, నీ ఇంట్లో శనగబేళ్ళు కాదు, నీ ఇంట్లో ఏవి కాదు, వాళ్ళ ఇంట్లో వండుకుంటే నీకెందుకు మంట? ఎవరో పిల్లలు మంచి డ్రెస్ వేసుకున్నారనుకోండి, మన కళ్ళు ఇక బాగుండవు అపొద్దు. అదే షాప్కి వెళ్ళాలా, అదే డ్రెస్ తీయాలా, అబ్బా అప్పుడు కానీ మన మనసు చల్లబడదు. అవునా? దేవుని బిడ్డలకు తగునా ఇది? ఎవరో ఒక పిల్లలు ఏదైనా ఒక వస్తువు కొన్నారనుకోండి, మనం అప్పు చేసైనా కొనాలంటాం. ఏం అవసరం? ఏం అవసరం? ఈ పోటీలేనండి జీవితాలను నాశనం చేసేది. మనం ఎప్పుడు ఏం కోరుకోవాలి అంటే దేవుని ఎదుట, దేవా వాళ్ళు మంచిగా ఉన్నారు, వాళ్ళు మంచి దారిలో వెళ్ళడానికి నువ్వు ఏమి నేర్పిస్తున్నావో అది మాకు కూడా నేర్పించు, మేము కూడా మంచిలో ఉండడానికి సహాయం చేయి. షిమి శపించే మనసు ఉంది కాబట్టి సొలొమోనుతో అంటున్నాడు, వాడు నెరసిన వెంట్రుకలతో సమాధికి చేరకూడదు, చూసుకోను అన్నాడు. సొలొమోను అలాగే వానికి ఒక కండిషన్ పెట్టాడు, కండిషన్ మీరాడు. బెనాయా అనేవాడికి చెప్పాడు, పోయి కొట్టి చంపుపో అన్నాడు. షిమీని కొట్టి చంపితే ఊర్లో దిక్కే లేదు. దేవుని బిడలారా, మంచిగా ఉండే సమయంలో పాత గొడవలను గుర్తుకు తెచ్చుకోకూడదు మొదటిది. రెండవది జ్ఞాపకం చేస్తున్నాను, ఎప్పుడు శాపనార్థాలు పెట్టకూడదు. చాలామంది బుద్ధి లేనితనం అని చెప్తాను నేను. తోడబుట్టిన వాళ్ళు రక్త సంబంధికుల మధ్యనే చిన్న చిన్న గొడవలు వస్తేనో అసూయ ద్వేషాలతో వాళ్ళు నాశనం వీళ్ళు నాశనం అంటూ ఉంటారు. తప్పు ప్రియులారా. మన బిడ్డను అంటామా అట్లా?
మన మన బిడ్డలను మనం అలాగ శపిస్తామా? లేదు కదా. అలాంటప్పుడు ఎవరిని శపించే హక్కు కూడా మనకు లేదు. అందుకే గుర్తుపెట్టుకోండి, శపించుట షిమీకి ఇష్టం కాబట్టి షిమి శాపముతోనే ఏమయ్యాడు? చచ్చాడు. నీవు స్థిరపడాలంటే సొలొమోను యోవాబును గుర్తుపెట్టుకో. వాడి దగ్గర సమాధాన సమయంలో పోట్లాడే పాత స్వభావాలని బయటకు తెచ్చుకునే మనసుంది, వాడిని గుర్తుపెట్టుకో. రెండవది షిమీని గుర్తుపెట్టుకో, వాడు ఎప్పుడు శపిస్తాడు, అలాంటి వాడు నీ రాజ్యంలో ఉండగా నువ్వు ఏం చేయాలో నీకు తెలుసు, చెయ్యి అని అన్నాడు. మూడవది కూడా చెప్పాడు ప్రియులారా, ఒకటో అధ్యాయము రాజుల మొదటి గ్రంథం ఒకటో అధ్యాయము ఐదో వచనానికి వద్దాం. ఒకటో అధ్యాయము ఐదో వచనానికి వస్తూ ఉన్నాం. హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడై నేనే రాజు నగుదననుకొని రథములను గుర్రపు రౌతులను తనకు ముందుగా పరిగెత్తుటకు ఏ పది మంది మనుషులను. మూడవది ప్రియులారా, ఎవడండి అదోనియా? దావీదుకేమవుతాడు? కొడుకు. తల్లులు వేరు, తండ్రి ఒక్కడే. హగ్గీతు అనబడే కుమార్ కుమారుడు. మూడవది సొలొమోనుతో చెబుతున్నాడు, అదోనియా విషయం కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? అదోనియా గర్వపు లక్షణము కలిగిన వాడు. వాడు నీ సోదరుడే, కానీ వానిలో గర్వముంది. దేవుని నమ్మిన ప్రియబిడ్డలారా, ఈ రోజు నువ్వు ఆశీర్వదించబడకపోవడానికి, నువ్వు స్థిరపడకపోవడానికి, ప్రక్కన వాళ్ళని చూసి గుటికలు మింగడానికి కారణం ఏంటో చెప్పమంటారా? నీలో ఏముంది? గర్వముంది. ఏ ఏ గర్వాలు ఉన్నాయని బైబిల్లో నేను వెతుకుతుంటే ప్రియులారా, నాకు కనిపించిన గర్వాలు చాలా కనిపించేయండి. మొదటిది డబ్బు గర్వం. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం చదవద్దులేండి. నాబాలు, నాబాలు, నాబాలుకే గర్వం? జోబులో డబ్బులు ఉన్నాయండి, క్యాష్ ఉందండి, నాకేం తక్కువ, ఏ ఏంది వాళ్ళ మాట వీళ్ళ మాట పట్టించుకునేది, నాకేం తక్కువ, ఇప్పుడు కావాలంటే నేను ఏదైనా కొనగలను, ఏదైనా చేయగలను, నేను ఎవరికి ఏను. ఏ గర్వం అండి వినిది? డబ్బు గర్వం. అటు నుంచి అలాగే ముందుకొస్తే అధికార గర్వం హామానుది. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం నుంచి చదువుకుంటూ వస్తే హామానుకు అధికార గర్వం, నాకేంటి, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే చేయాలన్న అధికార గర్వం. మూడవది ఎస్తేరు గ్రంథం ఒకటో అధ్యాయంలో వస్తీకి కూడా గర్వం ఉంది. ఏ గర్వం? బా నేను అందగత్తెను, నా అంత అందం ఎవరికి లేదు, నా కలర్ ఎవరికి లేదు, నా ముక్కు ఎవరికి లేదు, ఆ అట్టే ఉంటాయి మాకు పోయేంత వరకు. కలర్ చూసుకొని తెగ మురిసిపోయింది.
మురిసిపోయిన ఆమె మున్సిపాలిటీలోకి వెళ్ళిపోయింది లాస్ట్కు, కాదా? వస్తేని రాజరికంలోంచి తీసేస్తే ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆమె చరిత్ర ఆనవాలే లేవు చూడండి. ఈరోజు కొంతమందికి తోలు ఎర్రగా ఉంటే అబ్బా ఏమి గర్వము, ముక్కు జంపుగా ఉంటే ఏమి గర్వము. ఎంత జంపున్నా కూడా దాంట్లో నుంచి వచ్చేది చిమిడేగా. ఏం బంగారం ఏమన్నా అప్పుడు ఇంత రాలుతుందా అంటే ఏమి గర్వము, తోలు ఆ చూసుకొని. అందుకే మేము బైబిల్ కాలేజీలో ఉన్నప్పుడు ఒక ఆయన ఒక మాట అంటాండే, నీ అందం అరిటాకు మందం కదూ అంటాండే. ఏంటన్నా అలాగంటున్నావంటే అంత నలుపు చలుపు చనువు అనేటువంటి పలసగా ఉంది అని అర్థం. మరికొంతమందికి కుల గర్వం. మేమేం కులమో తెలుసా మమ్మల్ని. అందుకే దేవుని వాక్యం నేర్పించేటప్పుడు ఒక మాట అన్నారు ప్రియులారా, కుల మతాలకు అతీతమైనది సేవ కులం. మనం మన కులం ఏంటో తెలుసా? ఇంతకుముందు నువ్వు క్రిస్టియన్గా ఉన్నావో, లేకపోతే రెడ్డిగా ఉన్నావో, కమ్మగా ఉన్నావో, చౌదరిగా ఉన్నావో, ఎనాఫ్, తీసే. ఈ రోజు నుంచి నువ్వు సేవ కులం నీది, నీ కులం సేవకుడువు. ఏ కులమైనా సరే నీకు సంబంధంలా. చక్కగా వాళ్ళు పెడితే భోంచేయి, వాళ్ళు నీళ్ళు ఇస్తే తాగు, వాళ్ళతో కూర్చో, మాట్లాడు. కుల మత భావనే లేదు. ప్రభు రక్తములో కడగబడిన వాడమన్న భావన ఉండాలి నీకు. అది సేవకులు వాళ్ళ కులం అంటారు వాళ్ళను అన్నాడు. అందుకే ప్రియులారా, ఈ రోజు వరకు గొప్పోలతో కూర్చున్నాం, గొప్పోలతో కూర్చున్నాం, భయంకరమైన వ్యాధి కలిగి తృణీకరించబడిన ఇళ్లలో కూడా వెళ్ళాం. దేవుడు మమ్మల్ని చూస్తూ ఉన్నాడు. కానీ మనం అబ్బా ఏమి కూడు పెట్టదు, నీళ్లు ఇవ్వదండి, మేమేం కులమో తెలుసా? అవు మరి మీరు మీరు ఏ కులమో తెలుసా అని చెప్పేశానంటే, ఆ ఏ కులం మీది, ఏ కులం మీది, ఎంత గౌరవప్రదమైనది చెప్పండి. భూమి మీద ఉన్న పలాని కులమే గౌరవమైనది అని ఎవడో చెప్పండి చూద్దాం. ఎవడిది కాదు ప్రియులారా. గుణము మాత్రం చాలా గొప్పది. కొంతమందికి డబ్బు అనే గర్వం, కొంతమందికి కులం అనే గర్వం, కొంతమందికి అందం అనే గర్వం, కొంతమందికి అధికారం అనే గర్వం. నా దేవుడు మాట్లాడుతున్నాడు, ఆ గర్విష్టి అయిన అదోనియాను చంపే. చంపాడా? చూడండి, ఒక మాట మీకు చూపిస్తాను. రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయము, ఆ చక్కటి మాటను చూద్దాం ప్రియులారా. రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయము, ఎక్కడ చంపాడు అతన్ని? పద్దెనిమిది పంతొమ్మిదా? ఓకే, కాదు, ఇరవై రెండో వచనం, ఇరవై రెండో వచనం చూద్దాం. అందుకు రాజు ఆ షూనేమీయురాలైన అబీషగును మాత్రమే అదోనియా కొరకు అడుగుట ఎందుకు? అతడు నా అన్న కాబట్టి అతని కొరకు యాజకుడైన అబ్యాతారు కొరకును సెరూయా కుమారుడైన యోవాబు కొరకును రాజ్యం అడుగుమని తన తల్లితో చెప్పెను. చెప్పడమే కాకుండా ఆ ఇరవై నాలుగో వచనం, ఇరవై నాలుగో వచనం, నన్ను స్థిరపరిచి నా తండ్రి సింహాసనము మీద నన్ను ఆసీనునిగా చేసి తన వాగ్దానము ప్రకారము నాకు కుటుంబము కలుగు చేసిన యెహోవా జీవము తోడు అదోనియా ఈ దినమున చావాల్సిందే వాడు. ఎందుకు? వానిలో ఉన్న గర్వం చావాల్సిందే, వాడు చావాల్సిందే. దేవుని బిడ్డలారా, కొంతమంది అప్పుడప్పుడు అంటుంటారు, ప్రభువా మాకు గర్వమే లేదు. గర్వమే లేదని చెప్పడం కూడా గర్వమే, గుర్తుపెట్టుకోండి. గర్వం లేదు ప్రభువా నాకని చెప్పడం కూడా గర్వమే. నీలో గర్వము లేదు అంటే నీ క్రియల ద్వారా కనపరచాలి. లేదు ప్రభువా నాకు లేదని నువ్వు చెప్తే అట్ట దొంగ వాడన్నా దొంగని ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? దొంగ దొంగని ఒప్పుకుంటాడా? ఎప్పుడు ఒప్పుకోడు. నీలో ఏది ఉందో నువ్వు నోటితో పలుకుతున్నావు దాన్ని. ఎందుకు పలకడం? ఎందుకు? నీ క్రియల ద్వారా కనపరచు. దావీదు మహాధనవంతుడండి, కింద కూర్చొని మాట్లాడుతున్నాడు, నేనే పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అని. అలాగ కనపరచడమే కాదు, దేవుని మందసము వస్తుంటే దారి పొడుగున నాట్యమాడుతూ తనను తాను తగ్గించుకున్నప్పుడు మీకాలు ఏమంటుంది? హీనుడైన ఒక పనిమాని వాని నడుస్తున్నాను అనట్లా? పనివాని మానివద్దు నడిచినా పర్లేదు, నా దేవుని మందసం ఎదుట నేను ఆనందిస్తున్నానన్నాడు. తన ఇంట్లో ఏదైతే ఒప్పుకున్నాడో అది కనపరిచాడు. ప్రియులారా, మనం ఏదైతే దేవుని ఎదుట కనపరుస్తామో అది మనలో ఉన్న వ్యక్తిత్వాన్ని బయటకు తీసుకొస్తుంది. నేను మంచోన్ని, నేను మంచోన్ని అని మనం బోర్డు వేసుకోవాల్సిన అవసరంలా. మటన్ తింటే ఏం తిన్నామో ఎన్ని మెడకేసుకోవాల్సిన అవసరంలా. మన మంచోడమని మనల గురించి మనం కాదు చెప్పుకోవాల్సింది, మనము మంచోళ్ళమని మన గురించి పక్కనోళ్ళు చెప్పాలా. నేను షంటు కొట్టుకున్నా, నాకాడ వాసన వస్తుందిలే, నాకాడ వాసన వస్తుందిలే, నువ్వేం చెప్పొద్దు. నీ ప్రక్కనున్న వాళ్ళు ఏ అత్తరు రాసావు, మంచి వాసన వస్తుంది అని వాళ్ళనాలు నీ దగ్గర. అందుకే గుర్తుపెట్టుకోండి, నువ్వు గర్విష్టివా అహంకారివా నువ్వు చెప్పాల్సిన అవసరంలా, నువ్వు చెప్పాల్సిన అవసరంలా. నువ్వేం చేయాలి? నీ నడవడిక ద్వారా, నీ దీనత్వము ద్వారా, నీ తగ్గింపు ద్వారా, నీ కట్టుబొట్టు ద్వారా ఇతరులకు కనపడుతుంది ఆటోమేటిక్గా. దావీదు అన్నాడు, వాళ్ళని చంపేయి, వాళ్ళని చంపేయి, నువ్వు ఆశీర్వదించబడతావు, స్థిరపరచబడతావు అంటే వాళ్ళని కొట్టేశాడు. ఈరోజు దేవుని నమ్మిన బిడ్డలారా, మన జీవితాలలో మన వశమున ఏముండాలి అంటే ఎవరితోనైనా సమాధానంగా మాట్లాడడం. పుల్ల విరుపు మాటలు, కట్టె దూర్చే మాటలు ఇట్లాంటి మాట్లాడకూడదు. పుల్ల విడుపు మాటలు మాట్లాడుతూ బాగున్నావు అంటే బాగానే ఉన్నాంలే, బాగున్నావు అంటే బాగున్నామా, నువ్వు బాగున్నావు అంటే ఎట్ట బాగుంటుంది? బాగుంటేనే కదా వచ్చింది. అబ్బా ఏమి కోపము. బాగున్నావు అంటే బాగుండాలే, బాగుంటే కదా వచ్చింది. బాగుండవని అడగడానికి అంత అవసరమా? ఏమమ్మా ఈ మధ్య చర్చికి రావడం లేదంటే రానంతే, ఏమో రానంతే, నాకెన్నో బాధలున్నాయి. మాట్లాడే మాటలో తమ్మును తాము తగ్గించుకుని కనపరచాలి ప్రియులారా.
రెండవది శపించటం ఉండకూడదు. మూడవది గర్వము ఉండకూడదు. రెండవ విషయానికి వద్దాం, చాలా ఉంది సబ్జెక్టు. ఆది కాండానికి వద్దామా? ముప్పై తొమ్మిదో అధ్యాయము, ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూద్దాం. ఎనిమిదో వచనాన్ని చూద్దాం. ఇక్కడ ఒక వశం ఉంది చూడండి. ముప్పై తొమ్మిదో అధ్యాయం ఆది కాండం ఎనిమిదో వచనం. ఆ అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు చేతికి అప్పగించెను కదా. ఆ చూడండి అన్నమాట, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు చాడు. ప్రియులారా, రెండవది కుటుంబములు కుటుంబములు దేవుని సన్నిధానంలో భార్య భర్తల వశములో ఉండాలి. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఈరోజు భర్తలు ఎవరి వశంలో ఉన్నారు? అమ్మ ఆడబిడ్డలు వినండి. భర్త మీద సాధించడం అంటే భర్తను భయపెట్టి నాకు లోబరుచుకోవాలని అలగడం కాదు, లేదా మాత్రలు మింగడం కాదు. భర్తను భయపడించి తన వశం చేసుకోవడానికి ఈరోజు భార్యల ఆయుధాలు ఏంటో తెలుసా? నన్నేమనంటే సరికి మాత్రలు మింగి చచ్చిపోతా నేను. సావనిరా రే సావని, ఉన్నాగా మేము సేవకులు, మళ్ళీ ఉన్నాను చూసి తగలగడతాం. ఇది సచ్చేదాన్ని ఎందుకు వెంటపడుతుంటావు రోజు? చచ్చేదాన్ని వెంటపడగాకండి. ఇలాగ భయపడించడం కాదు కుటుంబ జీవితం. నిన్నేమనంటే మా అమ్మగారింటికి వెళ్ళిపోతా, పోతా మా అమ్మగారింటికాటికి. ఏం చేస్తావు పోయి? మీ అమ్మోళ్ళు కూడా రేపొద్దున ముసలోళ్ళు, నీకు నిన్ను నీకు జన్మనిచ్చిన వాళ్ళు వాళ్ళు యాభై ఏళ్ళు ఉంటే నీకు ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయి. యాభై ఏళ్ళు ఇంకొక నువ్వు ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేకే వాళ్ళు చచ్చిపోతారు. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఎవరు పంచని ఉంటావు నువ్వు? ఏమైతుంది ఆ లోపల నీ జీవితం? కుక్కలు చించిన విస్తర కాదు. భార్యను భర్తను ప్రేమ చేత వశపరుచుకోవాలండి. నా భార్య నా బాగోగులు చూస్తుంది, నా భార్య నిమిష నిమిషానికి నా అవసరతలు గుర్తిస్తుంది, నా భార్య లేకపోతే నేను ఉండలేను. అది గ్రహించాలి భర్త. కొంత ప్రార్థన చేసుకుందాం, లేచి నిలబడదాం ఒకసారి. దేవా, మేము ఆశీర్వదించబడ్డానికి, స్థిరపరచబడ్డానికి మీరు మాట్లాడిన మీ పరలోకపు సంగతులు విన్నాం. ఆ మాటలు మా హృదయాలలో పదిలపరిచి మీకు సాక్షిగా బ్రతకడానికి కృపనివ్వండి. మీ చిత్తానుసారమైన మార్గములో నడిపించండి అని ప్రభువును అడుగుదాం, ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. విలువైన మీ పరలోకపు సంగతులను మేము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మేము ఆశీర్వదించబడి స్థిరపడాలి అంటే ఏ వశములో మేము ఉండాలో మీరు పలికిన విలువైన పరలోకపు సంగతులను బట్టి స్తోత్రములు.
అవును తండ్రి, ఈరోజు అపవాది కుటుంబాల మధ్య చొరబడి ఈ వాక్యానికి భిన్నమైన యోచనలను సృష్టించి వాక్యం వినేవారు సైతము దారి తొలగిపోయే ప్రమాదములో ఉంటున్నారు. దయచేసి సరిచేయండి. శ్రేష్టమైన మీ మార్గములో పయనించడానికి కృప చూపండి. మీ వాక్యానికి విధేయులై మీ నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవడానికి కృప చూపండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ప్రొద్దుటూరు ప్రాంతంలో హోమస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్లో గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న సువార్త కూడికను మార్చబడినది అని తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. పైకి ఎక్కలేని అననుకూలతలో ఉన్నప్పుడు అందరము ప్రార్థన చేయగా ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఒక స్థలమును దేవుడు మనకు లీజుకిచ్చాడు. ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్లో, అనగా సూపర్ బజార్ రోడ్డులో సూపర్ బజార్ రోడ్డులో కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడే ఎముకల డాక్టర్ హాస్పిటల్ ఎదురుగా ఈ సువార్త కూడిక, సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. దేవునిందు ప్రియులారా, ఒక వాక్యము కొరకు మాత్రమే ఈ కూడికను ప్రారంభించాం. వాక్యము ప్రొద్దుటూరులో లేదు అని కాదు, కానీ మరింతగా దేవుని వాక్యము మీకు చేరువ చేయాలి అని ప్రతిదినము టీవీలో వింటున్నటువంటి దేవుని వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని ఒక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ఉదయకాలపు కొన్ని అననుకూలతలో కూడా చాలామంది ఆరాధనకు వెళ్ళలేని వారికి, దేవుని వాక్యము వినలేని వారికి ఒక సౌకర్యవంతముగా సౌకర్యవంతముగా సూపర్ బజార్ రోడ్డులోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఒక క్రీస్తు ప్రార్థనా గృహము అనే ఒక స్థలంలో ప్రతి ఆదివారము సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ సువార్త కూడిక జరుగుతుంది. కేవలం కేవలం దేవుని వాక్యము మాత్రమే ప్రకటించే ఒక ప్రణాళికతో, వాక్యమే అన్ని కార్యాలు చేయగలదు, వాక్యము మాత్రమే నెమ్మది ఇవ్వగలదు, వాక్యము మాత్రమే స్వస్థపరచగలదు, వాక్యము మాత్రమే సరైన మార్గములో నడిపించగలదు, వాక్యము మాత్రమే గొప్ప ఆదరణ ఇవ్వగలదు, వాక్యమే జీవాధారమై ఉన్నది అని తెలియచేయే అమూల్యమైన ఉద్దేశముతో ఈ ప్రతి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం.
ప్రియులారా, ఇప్పటికే అనేక మంది కూడికకు వస్తూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఆదివారపు దినాన ప్రారంభించాం. అనేక మంది కూడికకు వచ్చి దేవుని వాక్యం వింటూ దేవుని రాకడకు సిద్ధపడుతూ ఉన్నారు. మరి మీరెందుకు రాకూడదు? మిమ్మల్ని కూడా ఒక ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. రండి. వాక్యము కరువైపోతున్న చివరి దినాల్లో, వాక్యము దొరకని దినాలు రాబోతున్న దినాలలో ముందుగానే వాక్యాన్ని మనం ఒక నిర్దిష్టమైనటువంటి సందేశములతో, ఒక చక్కటి అంశ భాగములతో ప్రతి ఆదివారం సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు చక్కటి పాటలు, దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని పంచుకుని వచ్చిన మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. దేవుడు నూతన కార్యాలు చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. రండి. సూపర్ బజార్ రోడ్లోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ యొక్క సువార్త కూడిక ప్రతి ఆదివారము జరుగుతుంది. వీక్షకులైన మీ అందరినీ, ఆత్మీయులైన మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వచ్చిన తదుపరి మీరు నేను కలిసి ప్రభువును ఆరాధిద్దాం. వస్తారు కదూ? ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ దైవజనుడు O.Ruben గారు. ప్రభు పేరిట మీకు వందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O.Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.